రైతు సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. ఈరోజు మనకు వరంగల్ ఖమ్మం మార్కెట్ మిర్చి ధరలు చెప్పే ముందు ఈ మిర్చి ధరలు మనకు ఎందుకు పతనం అవుతున్నాయి అనే విషయం గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా మనకు మిర్చి అనేది గత ఆదివారం నుండి అన్ని మార్కెట్లలో కూడా అత్యధికంగా ఒకేసారి రావడం జరిగింది. ఇటు వరంగల్ మార్కెట్ అయితేంది, ఖమ్మం మార్కెట్ అయితేంది, కేసముద్రం మహబూబాబాద్ మార్కెట్లో కూడా ఈ మిర్చి అనేది ఒకేసారి ఎక్కువగా రావడంతో ఈ ధరలు అనేది వరుసగా సోమవారం, మంగళవారం ఈరోజు కూడా ధరలు పతనం అవ్వడము జరిగింది. మనం ఖమ్మము ఈరోజు జెండపాట చూసినట్లయితే 21,421 రూపాయలు ఖమ్మం జెండపాట ఈరోజు చేయడం జరిగింది. అలాగే వరంగల్ జెండపాట 21,000 రూపాయలు చేయడం జరిగింది. మొత్తం మీదనైతే మిర్చి ధరలు చాలా వరకు తగ్గడం జరిగింది. ఇలా ఎందుకు జరుగుతుందంటే ఈ మిర్చి అనేది ఒకేసారి మార్కెట్లో అత్యధికంగా రావడం వలన మనకు ధరలు పతనం అవ్వడం జరిగింది. అటు గుంటూరు మార్కెట్కు కూడా అత్యధికంగా మిర్చి రావడంతో ట్రాఫిక్ జామ్ అయిందని గుంటూరు మార్కెట్ కూడా ఈరోజు మనకు ఆపేయడం జరిగింది. ఈ విధంగా అత్యధికంగా మిర్చి ఈ 2-3 రోజుల్లోనే దాదాపుగా 1500 నుండి 2000 రూపాయల వరకు మనకు మిర్చి ధరలు తగ్గాయి. జరగదు. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.